ఈ యొక్క గొప్ప సమయంలో అండి దేవుడు ఇంకొక రెండు వచనాలు మనకు చూస్తున్నాడు చివరిగా. అవి చాలా అవసరం అండి మనకి. క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్న మనకి ఆ దేవుణ్ణి నేను పూజిస్తున్నాను, లేకపోతే ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, దేవుణ్ణి అనుసరిస్తున్నాను అని చెప్పుకుంటున్న మన అందరికీ ఒక గొప్ప కనువిప్పు లాంటి వాక్యము. అదేంటంటే ఎనిమిదో వచనం ఒకసారి చూడండి. పిమ్మట అతడు వారిని బెత్లెహేమునకు పంపుచు, మీరు వెళ్ళి జాగ్రత్తగా ఆ శిశువును జాడను కనుక్కొని నాకు తెలియజేయుడు, నేనును వెళ్ళి అతనిని ఆరాధింతును అని అనేను. ఎవరన్నారు? హేరోదు రాజు. అవునా? ఆరాధిస్తానని చెప్పాడా? కానీ ఏం చేశాడు? ఆరాధించడానికి కాదు కదా అడిగింది. దేనికి? రాజుని, అంటే యూదుల రాజుగా జన్మించిన మన బాలయేసుని చంపటానికి తన పన్నాగం ఇదంతా. అవునా? అయితే అదేవిధంగా ఆరాధింతును అని చెప్పిన ఈ వ్యక్తిలో ఎవరిని చూడాలి మనము హేరోదు రాజులో అంటే నీవు నేనే ఉన్నాము. అదేంటండి అలా అంటారు అంటే హేరోదు రాజుగా కాదండి నేను చెప్పేది, హేరోదులో ఉన్న కల్మషం, కపటం, మోసం, పగ, ఒక జలస్, ఓర్వలేనితనము, గర్వము, రాజును అనే గర్వము, నేనే దేవుణ్ణి అనే గర్వము, నేను తప్ప ఇంకా ఎవ్వరూ బాగుపడొద్దు అనే ఒక ఈర్ష, కుళ్ళు, కుతంత్రము, ద్వేషము, స్వార్థము, అసూయ అన్నీ అన్నీ కలిసి ఉన్నాయండి ఈ యొక్క హేరోదు రాజులు ఈ సమయంలో. అదేవిధంగా నీవును నేనును ఎవరైతే దేవుని ఆరాధిస్తాను యాజ్ ఎ క్యాథలిక్గా, యాజ్ ఎ క్రిస్టియన్గా, ఒక మనిషిగా ఈ లోకంలో నేను పుట్టినందుకు, కానీ నేను ఆరాధించట్లేను. చెప్తున్నాను మాటలల్లో నేను చెప్తున్నానేమో, కానీ నా క్రియలల్లో క్రీస్తు లేడు, క్రీస్తు నేను ఆరాధించట్లేను, క్రీస్తు నేను ప్రార్థించట్లేను. అలాంటప్పుడు నీవును నేనును పాపంలో పడిపోతున్నాము. కాబట్టి దేవుణ్ణి బాధ పెట్టొద్దు. మన మాటలు మన క్రియలు ఒకే రీతిగా ఉండాలి. మన క్రియలు క్రీస్తుని చూపించగలగాలి. ఆరాధిస్తాను అని చెప్పు, తప్పులేదు, కానీ ఆరాధించు. ప్రార్థిస్తా అని చెప్పు, తప్పులేదు, కానీ ప్రార్థించు. నిన్ను పొగుడుతానయ్యా అని చెప్పు, నిన్ను స్తుతిస్తానయ్యా అని చెప్పు, బట్ నువ్వు స్తుతించాలి. నీ క్రియలలో క్రీస్తు కనబడాలి. ప్రియమైన బిడ్డ, ఆనాడు హేరోదు రాజు వలె ఆరాధిస్తాను అని కపట ప్రేమ చూయించకు. యూదా ఇస్కారియోతు వలె దేవుని ముద్దు పెట్టుకోకు. హృదయపూర్వకంగా దేవుని ముద్దు పెట్టుకో అని దేవుడు చెప్తున్నాడు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా.
నీవు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. ఇలాంటి గొప్ప జీవితము మనకి ఉండాలి. పాటలోనే కాదు, మన జీవిత విధానంలో కూడా మనము ఇది అలవాటు చేసుకుంటే దేవుడు తప్పకుండా మన జీవితాలను తనకి సాక్షులుగా నిలబెడతాడు. అద్భుతమైన జీవితాలుగా మారిపోతాయి ఈ నూతన సంవత్సరంలో. ఆమేన్.